గజపతి రాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మనకి March eighth twenty twenty five Women's Day సందర్భంగా మనం ఆ, కుట్టు మిషన్లు కుట్టు మిషన్ ట్రైనింగ్ అనేది మనం మహిళలకి ఇప్పించాము. అయితే మనం చూస్తుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా సిక్స్టీ ఫైవ్ థౌజండ్ విమెన్ అనేది ఈ ట్రైనింగ్ తీసుకున్నారు. నా నియోజకవర్గంలో చూసుకుంటే five hundred and twenty two women ఈ ట్రైనింగ్ తీసుకున్నారు. అయితే ఈ ట్రైనింగ్ తీసుకున్న సెంటర్స్ కూడా నేను విజిట్ చేయటం జరిగింది. వాళ్ళు చాలా సంతోషపడిపోయారు మనం ట్రైనింగ్ ఇస్తున్నామని. వాళ్ళకు ఒక అవకాశం, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఓన్గా ఆ, సొంత కాళ్ళ మ- మీద నిలబడే అవకాశం కల్పి కల్పిస్తున్నామని వాళ్ళు చాలా సంతోషపడిపోయారు. అయితే మనం చూస్తుంటే వాళ్ళ ట్రైనింగ్ నైంటీ డేస్ జరిగింది. ఆ ట్రైనింగ్ అయిపోయింది, వాళ్ళకి బయోమెట్రిక్స్ అవన్నీ కూడా జరిగినాయి. కానీ వాళ్ళు ఇంకా సర్టిఫికెట్ కోసం, కుట్టు మిషన్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది ముఖ్యంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ ద్వారా వాళ్ళకి ఈ ఈ ఈ సొల్యూషన్ తీసుకొస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.